అందరికీ నమస్కారం. Welcome to my channel S M R vlogs. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి.
ముందుగా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. అది మరిగేంత వరకు వాటర్ మరిగాక ఈ వాటర్లో సగ్గుబియ్యం వేసుకోవాలి.
వెయిట్ చేయాలి.
మరిగినప్పుడు సగ్గుబియ్యం వేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. మరి ఒక వైపు ఒక ప్యాన్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి అందులో సేమియా వేయించుకోవాలి. సేమియా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
టెన్ మినిట్స్ తర్వాత సగ్గుబియ్యం అనేది ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో నెయ్యి వేసి ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. ఇది పక్కన పెట్టి సగ్గుబియ్యం ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని అందులో ఇందాక వేయించిన సేమ్యానైతే యాడ్ చేసుకోవాలి. సేమ్యా సగ్గుబియ్యం ఇలా కలపాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ ఇలా అయితే వేయించుకున్నాం. ఇది పక్కన పెట్టుకొని మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం ఇలా చక్కగా చెక్కితే త్వరగా మెల్ట్ అయిపోతుంది. ఈ తరిగిన బెల్లాన్ని సగ్గుబియ్యం సేమియాలో యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. ఇలా కలిసాక చూడండి, బెల్లము సగ్గుబియ్యం సేమియా చక్కగా కలిసిపోయింది. ఇలా కలిసిన తర్వాత మనం పాలు వేడి చేసుకొని ఆ పాలని ఈ సేమియా సగ్గుబియ్యంలో యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం నేనైతే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, మీకు నచ్చితే కనుక వేసుకోండి. చూడండి, పాలైతే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఒకసారి సేమియా సగ్గుబియ్యము చూసుకుందాము. సేమియా సగ్గుబియ్యం కూడా మంచిగానే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము మిల్క్ యాడ్ చేసుకోవాలి. చూడండి, semyapayasam అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఇలాచి ఒక నాలుగు కానీ ఐదు కానీ దంచి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా దంచుకోవాలి. సో ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ semya saggubiyyam payasam ready అయిపోయింది. Thank you.